హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖలో భారత చైతన్య యువజన పార్టీ వారి ఆధ్వర్యంలో మీడియా సమావేశం.
బోడే రామచంద్ర యాదవ్ గారు ప్రారంభించిన పార్టీ తరఫున విశాఖపట్నం లోక్సభ స్థానం నుంచి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయడం జరుగుతుంది. ఈ విశాఖపట్నం లోక్సభ స్థానంలో విజయనగరం చెందిన ఎస్కోట రూరల్ నియోజకవర్గం మరియు భీమిలి, అదే విశాఖపట్నం చెందినటువంటి నాలుగు నియోజకవర్గాలు, గాజువాక, మొత్తం ఈ ఏడు నియోజకవర్గాలకు సంబంధించినంత వరకు ఎంపీ అభ్యర్థిగా నేను పోటీ చేయడం జరుగుతుంది. ఏదైతే మేము ముందుకు రావడానికి కారణం, నేను ఒక సామాన్య వైద్యుడిని, ఒక వై వైద్య వృత్తిలో గత పన్నెండేళ్లుగా విజయనగరంలోని ఎస్కోట, అదేవిధంగా విశాఖపట్నంలోని కొన్ని హాస్పిటల్స్లోను, ప్రభుత్వ హాస్పిటల్లోనూ నేను వైద్యుడిగా పనిచేయడం జరుగుతుంది జరిగింది. ఇప్పుడు సామాన్య యువత రాజకీయాల్లోకి రావాలని అందరూ చెప్తున్నారు, విద్యావంతులు రాజకీయాల్లోకి రావాలి, సామాన్య యువత రాజకీయాల్లోకి రావాలని చెప్తున్నారు. కానీ నేను చాలా పార్టీల్లో ప్రయత్నం చేశాం, మాలాంటి యువత చాలా మంది ప్రయత్నం చేశారు. కానీ ఏ ఒక్కరూ కూడా విశాఖపట్నం లోక్సభ అంటే అది వంద కోట్లు, రెండు వందల కోట్ల బడ్జెట్ ఉండే లోక్సభ స్థానం అనేసి సీట్ ఇవ్వడానికి ఎవరికి సామాన్యులకు కూడా ముందుకు రాలేదు. అదేవిధంగా ఇక్కడ విశాఖపట్నం లోక్సభలో చూస్తే గత నలభై ఏళ్లలో స్థానికేతరులు వచ్చి ఇక్కడ పోటీ చేసి ఒకసారి వాళ్ళు డబ్బు కట్టలతో వచ్చి వాళ్ళు వ్యాపారం చేసుకుని భూ భూ బకాసుల్లాగా లేకపోతే ఏదో ఒక వ్యాపారం చేసుకుని వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఒకేసారి చేస్తున్నారు ఎంపీ, మళ్ళీ వెళ్ళిపోతున్నారు. విశాఖపట్నాన్ని పట్టించుకోవటం లేదు. మేము ఆర్ద్రతతో ఏదైతే యువత యువ యువత రాజకీయాల్లోకి రావాలి, సామాన్య రాజకీయాల్లోకి రావాలని బోడే రామచంద్ర యాదవ్ స్థాపించిన భారత చైతన్య పార్టీ ఆశయాలకు అనుగుణంగా నేను ముందుకు రావడం జరిగింది. సామాన్యులు మేము ఏంటంటే జీరో బడ్జెట్ పాలిటిక్స్ సామాన్యులు రావడం జరిగింది. మా ఆశయం ఏంటంటే ఈరోజు ఈ రాష్ట్రం, ఈ దేశంలో బెంగళూరు, హైదరాబాద్ IT హబ్లుగా జా బాగా డెవలప్ అయ్యాయి. కానీ విశాఖపట్నం మాత్రం ఇంకా డెవలప్ అవ్వకలే అవలేని పరిస్థితిలోనే ఉండిపోయింది. ఇప్పటికొచ్చి మంచి IT కంపెనీలు లేవు, విశాఖపట్నం రాలేకపోయాయి. అదేవిధంగా ఏదైతే సెజ్జలు ఇచ్చారో ఫార్మా సెజ్జలు, అచ్యుతాపురం కానీ, లేకపోతే మన దుబా పరవాడ కానీ, లేకపోతే పైడి భీమవరం కానీ, ఈ సెజ్జలు ఏం చేశారంటే బయట జిల్లాల నుంచి వచ్చే వ్యక్తులకే ఇక్కడ ఉద్యోగాలు ఇచ్చారు. లోకల్ యువత, స్థానిక యువతకు ఉద్యోగాలు కల్పించడం విఫలం అయిపోయారు. ఎవరు స్థానిక యువతను ప్రోత్సహించలేదు. స్థానిక యువత ఈ ఈరోజు గల్ఫ్ కంట్రీలకు విశాఖపట్నం నుంచి వెళ్ళిపోతున్నారు, వలస వెళ్ళిపోతున్నారు. వేరే వేరే ప్రదేశాలు, హైదరాబాద్ వలస వెళ్ళిపోతున్నారు, లేకపోతే బెంగళూరు సైడ్ వలస వెళ్ళిపోతున్నారు. విశాఖపట్నంలో మనం మౌలిక వసతులు కల్పించడంలోనూ గత ప్రభుత్వాలన్నీ విఫలమయ్యాయి. యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించడంలోనూ విఫలమయ్యాయి. ఎంతసేపు కూడా డబ్బు చుట్టూ రాజకీయం తిరుగుతుంది. విశాఖపట్నం ఎంపీ స్థానం ఈ వంద కోట్లు పెట్టాలి అని ఏదో పారిశ్రామికవేత్తనో బడా పారిశ్రామికవేత్తను తీసుకురావడం, వాళ్ళు కొద్ది రోజులు వ్యాపారం చేసుకోవడం, కోట్లలో సంపాదించడం, వాళ్ళు నెక్స్ట్ విశాఖపట్నాన్ని వదిలేసి వేరే ప్రాంతానికి వెళ్ళిపోవడం. దీని మీద ఆర్ద్రతతో మేము ఎలా ఫైట్ ఇవ్వాలనుకుంటున్నామంటే యువత సామాన్యులు రాజకీయాల్లోకి రావాలని అందరూ చెబుతారు. బోడే రామచంద్ర యాదవ్ గారు మాకు అవకాశం కల్పించారు. ఆయన పార్టీ స్థాపించిన వెంటనే ఒక జాబ్ మేళాన్ని విజయవాడలో నిర్వహించి దాదాపు ఐదు వేల మందికి ఉద్యోగాలు కల్పించారు పార్టీ స్థాపించిన వెంటనే. అదేవిధంగా నేను స్వసిద్ధంగా డాక్టర్ని అవడం వలన విశాఖపట్నంలో ఏదైతే ఉందో కేజీహెచ్, విమ్స్ హాస్పిటల్ ఇవి అంతర్జాతీయ ప్రమాణాలకు తీసుకెళ్ళడంలో కూడా అంత సక్సెస్ కాలేకపోయారు. ఏదైతే హైదరాబాద్లో ఉన్న నిమ్స్ని, విమ్స్ హైదరాబాద్లో ఉండే నిమ్స్కి సరిసమానంగా ఆ రోజు ప్రారంభించినప్పటికీ ఈ రోజుకి కూడా వసతులు కొర కొరతతో విమ్స్ లో సరైన వైద్యం అందలేకపోతుంది ఆ స్థాయికి. కేజీహెచ్ని కూడా ఆధునీకరించి ప్రపంచ స్థాయి ప్రమాణాలతో మంచి వైద్యాన్ని అందించాలనే ఆశయం కూడా మాలో ఉంది. అదేవిధంగా విశాఖపట్నం IT హబ్లోను బెంగళూరు సరిపోయేటట్టు పోటీగా డెవలప్ చేయించడానికి కూడా మా మా పార్టీ అధినేతకి వ్యక్తిగతంగా కొన్ని కంపెనీలు ఉన్నాయి. ఆయన కొన్ని కంపెనీల్లో సాఫ్ట్వేర్ కంపెనీలు ఉండడంతో మేము దాన్ని
మా తాలూకా విజన్ ఏంటంటే మన బోడే రామచంద్రరావు దగ్గరది బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, మన రైతు, మహిళ వీళ్ళందరి కోసం అంటే అగ్రవర్ణాలే వెళ్తున్నాయి, ఇటు కానీ అటు కానీ, ఇటు ఈ పార్టీ కానీ అటు ఆ పార్టీ కానీ అగ్రవర్ణాలు వెళ్తున్నాయి. దాని నుంచి బీసీలకి న్యాయం చేకూరడానికి, అలాగే మహిళలకు, రైతులకు, యువతకి మనకి న్యాయం చేకూరడానికి బోడే రామచంద్ర గారు ఆ రోజు మంచి బ్రహ్మాండంగా కోట్లు ఖర్చు పెట్టి పార్టీ ఓపెన్ చేయడం జరిగింది. ఆ పార్టీలో మమ్మల్ని పిలిచి మాకున్న మంచి పేరు, ఇప్పుడు డాక్టర్ గారు అన్నట్టు క్లీన్ చిట్ పేపర్ టైపు, మాకు క్రిమినల్ కేసులు కానీ, మా సొంత డబ్బుతో మీద భూ కబ్జాలు కానీ మాకు అలాంటివి ఏమీ లేవు. మా సొంత డబ్బులతో మాకున్న మంచి పేరుతో మేము బతుకుతున్నాం. మాకు పిలిచి ఈరోజు మాకు పార్టీ టికెట్ బోడే రామచంద్ర గారు మాకు బీఫామ్ అందజేశారు. దాన్ని పట్టుకొని మేము ముందు ఒక సెట్ చేసాం, నిన్న కూడా ఒక సెట్ చేసాం, మేము బీఫామ్ సబ్మిట్ చేసాం. మేము విశాఖ ప్రజలకు ఒకటే పిలుస్తున్నాం, అగ్రవర్ణాలు వచ్చి డబ్బుతో కొనేసి బిల్డింగుల ద్వారా కానీ మద్యం ద్వారా కానీ డబ్బులు సంపాదించి అక్రమంగా వెదజల్లి జనాలు కొనేసి ఈరోజు మన ఉన్నత కులాన్ని కూడా కొనేసి రాజ్యాలు పాలిస్తున్నాయి. కానీ మేమేమంటే ఒకటే.